శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 61వ సంచిక july 1952లోని 1వ కథ maatalu chethalu. ramudu చాలా బుద్ధిమంతుడని పెద్దలు తలచేవారు. నిజము తెలుసుకోవాలనుకుంటే అతనిని పిలిచేవారు. ఒకరోజతని మిత్రులొక తోటను దాచాలనుకున్నారు. నీవు కూడా వస్తావా అని వారతనితో అన్నారు. వద్దొద్దు, అయ్యయ్యో పాపం, తోటవాడు కడు పేద, పిల్లా జల్లా కలరతనికి, దయచూపండాతని మీద అని ramudu తన తోటి బాలురకు నీతులు బోధించాడు. వారి మనస్సులు మరలించాలని ఎంతో యత్నించాడు. కానీ వారు, పోరా నీ కర్మం, తీయని మామిడి పండ్లు ప్రాప్తం లేవు నీకు కాబోలు అని త్రొక్కినారు పరవళ్ళు. ramudu నిలబడ్డాడు ఊరకనే పోయేవారిని చూస్తూ, పండిన మామిడి తీపి తలుచుకొని తీరని గుటకలు వేస్తూ. వారు అలా పోయారో లేదో ఉస్సురుమన్నది ప్రాణం. మంచి ఛాన్స్ పోయిందని అతనికి కలిగిందొక అనుమానం. నే వెళ్ళకపోతే మాత్రం ఆ పళ్ళు మిగిలి ఉంటాయా? తప్పదు చేటు తోటకెట్లో ఈ కోతులూరుకుంటాయా? కొంత నయం నే పోతే పిందెలనైనా మియల్చవచ్చు, కొమ్మలు రెమ్మలు త్రుంచేయొద్దని వారిని అదల్చవచ్చు అనుకుని వెను వెంటనే తోటలకొక్క పరుగు తీశాడు. అందరితో పాటే మన ramudu పళ్ళు తను కోశాడు. పిల్లలు కొంచెం గేలి చేసినా అతడు సరుకుగొనలేదు. నేను తప్పు చేశానని మాత్రం నోటి వెంట అనలేదు. నీతులు చెప్పటం చాలా తేలిక, ఆచరించటం కష్టం. చెప్పిన దానిని చేయకపోతే నిజాయితీకే నష్టం. రచన బైరాగి.